నీళ్లు వచ్చేట్టుగా ఒకటి.
పార్వతీపురం మన్యం జిల్లా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పూర్వోదయ పథకంలోని సాగునీటి ప్రాజెక్టుల పనులు కొనసాగించడానికి నిధులు కేటాయించాలని డిమాండ్ చేసింది. తోటపల్లి పాతకుడి ఎడమ కాలువల ఆధునీకరణ, జంఝవతి, రావాడ, సీతానగరం, పెదంకల రిజర్వాయర్ పనులను నిధులు ఇప్పించని వల్ల రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని జిల్లా కార్యసభ్యులు బుడితి అప్పలనాయుడు తెలిపారు. కలెక్టర్ సమస్య పరిష్కారానికి హామీ ఇచ్చారు.
మన్యం జిల్లా గౌరవ కలెక్టర్ గారు కలవడానికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున రావడం జరిగింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం పూర్వోదయ పథకం కింద సాగునీటి ప్రాజెక్టు పూర్తి చేయడానికి నిధులు కేటాయించింది. మరి ఉత్తరాంధ్రలో విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లాకి సుమారు రెండు వేల కోట్ల రూపాయలు విడుదల చేస్తున్నట్టుగా చెప్పారు. అందులో ఎక్కడైతే మంత్రులు ఉన్నారో ఉదాహరణ చూసుకుంటే మరి తోటపల్లి కుడి ప్రధాన కాలువ పరిధిలో ఉన్నటువంటి గజనారం బ్రాంచ్కి సంబంధించి పనులు పూర్తి కోసం అందులో నిధులు కేటాయించారు. అలాగే మరి తోటపల్లి కాలువల ఆధునీకరణ పనుల కోసం మరి బ్యారేజ్ కట్టడానికి కారణం అయినప్పుడు కూడా ఈ రోజు కూడా నదులు నిధులు ఇవ్వకపోవడంతో పెండింగ్ లో ఉండడం వల్ల రోజు రోజుకి అంచనా వ్యయం పెరిగిపోతున్నా సరే పట్టించుకుని నాదుడు లేడు. అంటే మంత్రులు ఎక్కడైతే ఉంటారో అక్కడే నిధులు ఇస్తే మరి ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి? ఎమ్మెల్యేలు గెలిపిస్తుంది రైతుల అవునా కాదా? మరి ఎమ్మెల్యేలు మీరేం చేస్తున్నట్లు? మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మిమ్మల్ని అడుగుతున్నాం, విజ్ఞాపన చేస్తున్నాం. గౌరవ కలెక్టర్ గారికి మేము ప్రభుత్వం విజ్ఞాపన చేయడానికి వచ్చాం. పార్వతీపురం మన్యం జిల్లా గౌరవ కలెక్టర్ గారు కలవడానికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున రావడం జరిగింది. ఎందుకంటే
పాలకొండ పార్వతీపురం మన్యం జిల్లా.